హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో పది ఎకరాల పట్టాలు కలిగిన రైతులకి Rythu Bharosa నిధులను ప్రభుత్వం ఎప్పుడు జమ చేయబోతుంది? అసలు ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఎకరాలకి నిధులు అనేవి జమ కావడం జరిగింది? అలాగే నాలుగు నుండి మొదలవుతే ఐదు, ఆరు, ఏడు ఎకరాలకి ప్రభుత్వం నిధులను ఎప్పుడు జమ చేయబోతుందనే సమాచారాలను ఈ వీడియోలో మీకు అందించబోతున్నాను. సో అంతకంటే ముందు మీకు ఒక వెరీ ఇంపార్టెంట్ అప్డేట్ని కూడా తెలియజేయబోతున్నాను. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్లు మన ఛానల్ ద్వారా మిస్ కావద్దు అనుకుంటే తప్పనిసరిగా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. సో లేటెస్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా యాభై ఒక్క వేల ఐదు వందల ఇరవై ఎనిమిది ఎకరాలకి గాను రాష్ట్ర ప్రభుత్వం యాభై ఒక్క కోట్ల రూపాయల పంట నష్ట పరిహారానికి సంబంధించిన నిధులను విడుదల చేసింది. అతి త్వరలో నలభై ఒక్క వేల మందికి సంబంధించిన రైతుల ఖాతాలలో నిధులను కూడా ప్రభుత్వం జమ చేయబోతున్నట్లుగా స్టేట్మెంట్ ఇచ్చిన సందర్భాన్ని మీరు పరిశీలించుకోవచ్చు. సో ఇక్కడ మీరు తెలుసుకోవాల్సి ఏంటంటే జిల్లాల వారీగా పంట నష్టపోయిన రైతులకి సంబంధించిన వివరాలను ఇక్కడ మీరు ఈ వెబ్సైట్లో సందర్శించవచ్చు అని చెప్పేసి ఈనాడు వాళ్ళు మీకు ఒక అవకాశానికి సంబంధించి స్టేట్మెంట్ని అయితే మీకు చూపించాను. అలాగే మొత్తానికి ఎకరాకి పదివేల రూపాయల చొప్పున నిధులు అనేవి రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయనుంది. ఇక Rythu Bharosa విషయానికి వద్దాం. రైతు భరోసాకి సంబంధించి ప్రభుత్వం అకౌంట్లో డబ్బులను జమ చేయబోతున్నట్లుగా మరొక స్టేట్మెంట్ని చూసుకోవచ్చు. మరో పది రోజులలో నాలుగు ఎకరాల నుండి పైబడిన రైతులందరి ఖాతాలలో జమ చేస్తామని తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రకటించినట్లుగా వేటు న్యూస్ అనే ఒక వెబ్సైట్లో మనకి ఇంపార్టెంట్ ఆర్టికల్ అయితే రావడం జరిగింది. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసాకి సంబంధించి జూన్ నెలలోపే రబీకి సంబంధించిన పూర్తి స్థాయి పెట్టుబడి సాయాన్ని పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. అలాగే జూలై నెలలో మనం చూసుకుంటే ఖరీఫ్కి సంబంధించిన పంట నిధులను కూడా ఖరీఫ్కి సంబంధించిన నిధులను జూలై నెలలో ప్రారంభించబోతున్నారనే స్టేట్మెంట్ని కూడా మీరు తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో ఫిబ్రవరి నెలలో మూడు విడతలు ఇచ్చారు. ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలకు ఇచ్చారు. మార్చి నెలలో నాలుగు ఎకరాల లోపు వాళ్ళకి ఇచ్చారు. సో మీకు ఒక క్లారిటీ వచ్చినైతే అనుకుంటున్నాను. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు నాలుగు ఎకరాల లోపుకి సంబంధించిన వాళ్ళకి భరోసా నిధులు జమ అయ్యాయి. దాదాపుగా ఐదు వేల యాభై ఏడు కోట్ల రూపాయలను ప్రభుత్వం జమ చేసింది. మొత్తం తొమ్మిది వేల కోట్ల రూపాయల నిధులను అయితే రాష్ట్ర ప్రభుత్వం ఖాతాలలో జమ చేయాలి. ఇంకా దాదాపుగా నాలుగు వేల కోట్ల రూపాయలు అనేవి రైతుల ఖాతాలలోకి ప్రభుత్వం జమ చేయాల్సిన ప్రక్రియ పెండింగ్లో అయితే ఉంది. ఈ నాలుగు వేల కోట్ల రూపాయలు అనేవి ఇప్పటివరకు మొత్తం డెబ్బై లక్షల మంది రైతుల ఖాతాలలో కేవలం యాభై ఏడు లక్షల మంది రైతుల ఖాతాలలోనే జమ చేసినట్లుగా సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా పదమూడు లక్షల మంది రైతుల ఖాతాలలో సుమారుగా నాలుగు వేల కోట్ల రూపాయల వరకు జమ కావాల్సి ఉంది అనేవి లేటెస్ట్ అప్డేట్స్ అయితే కనిపిస్తున్నాయి. సో ఇప్పుడు తాజాగా ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ ప్రకారం అయితే తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం మొత్తానికి రైతుకి ఆ రైతు సంక్షేమానికి అధిక ప్రాధాన్యత ఇస్తూ అకాల వర్షాలతో దెబ్బతిన్న పంటలకు ఎకరాకి పదివేల రూపాయల చొప్పున ఈ కార్యక్రమానికి సంబంధించి శ్రీకారం చుట్టినట్లుగా తెలుస్తుంది. ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత జూన్కి సంబంధించిన మొదటి వారంలో మనకి పంట పెట్టుబడి సాయం నిధులు అనేవి జమ కావడానికి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే మొదటి నెలలో చూసుకుంటే ఐదు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ ఉద్యోగులకి, జూన్ రెండో తారీఖు నాడు చూసుకుంటే రాజీవ్ యువ వికాస పథకానికి కూడా నిధుల కేటాయింపులు చేసే అవకాశాలు ఉన్నాయి. ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించి కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాలలో దాదాపుగా వెయ్యి ఇందిరమ్మ ఇండ్లను గృహ ప్రవేశాలు కూడా చేయబోతున్నట్లు, తదనంతరం రై లబ్ధిదారులకి నిధులను కూడా జమ చేసే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టబోతున్నట్లు కూడా సమాచారాలు తెలుస్తున్నాయి. సో ఇవైతే కొన్ని అప్డేట్స్ ఉన్నాయి. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలు అందించే ప్రయత్నం చేస్తాను. ధన్యవాదాలు.